Hello my dear family, welcome back to my channel navanithaAnil. నేనైతే మా వాడి బర్త్డే అయితే ప్రోమో పెడదామని చాలా చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను. ఒకసారి అయితే వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను మా వాడిది ఇది యాక్చువల్గా ఫుల్ లెంత్ వీడియో కాదు, జస్ట్ ప్రోమో సాంగ్ అనమాట, బర్త్డే ప్రోమో సాంగ్. కాపీరైట్స్ వచ్చేస్తాయి కదా సాంగ్స్ పెట్టేసుకుంటే, సో అందుకనే మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాం సాంగ్స్ తీసేసి. వీడియో అయితే ఫుల్ లెంత్లో ఉందనమాట, దానికి కూడా చాలా సాంగ్స్ ఉన్నాయి, బట్ చూడాలి అది షార్ట్గా చేసి దాన్ని వాయిస్ లేకుండా సాంగ్స్ లేకుండా అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో మా వాడి బర్త్డే అయితే నేను అనుకున్నంతగా, నేను అనుకున్న ఎలా అయితే అనుకున్నానో సేమ్ యాజ్ it ఈస్గా అలా చేశాను అని నాకైతే సాటిస్ఫాక్షన్ హ్యాపీగా ఉంది. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే, మనం ఏదన్నా ఫంక్షన్ చేసినా, ఏదన్నా ఇలాంటి పార్టీస్ చేసినా మనకి కొన్ని సిచ్యువేషన్స్ బ్యాడ్ సిచ్యువేషన్స్ ఎదురవుతాయి ఆ టైంలోనే. బట్ 100కి 99% నేనైతే మా వాడి బర్త్డే చెయ్యాలని అనుకున్నాను, కంప్లీట్గా చేసేసాను. ఎందుకంటే నాకు కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ ఎదురైనాయి అనమాట. సో అట్లాంటి వాటి గురించి ఆలోచించి కూడా time waste. But after 20 years ఈ సిచ్యువేషన్ మళ్ళీ రాదు మా వాడికి. నేనున్న సిచ్యువేషన్ మారిపోవచ్చు, కానీ మా వాడికి మళ్ళీ ఫస్ట్ బర్త్డే రాదు కదా. సో అందుకని నేను మాత్రం నేను అనుకున్నంతగా నా దగ్గర నేను నా అప్పర్ మిడిల్ క్లాస్లో నా దగ్గర ఉన్న మనీలో నేనైతే మా వాడికి అనుకున్నట్టుగా హ్యాపీగా బర్త్డే అయితే చేశాను. మా వాడు కూడా చాలా ఫుల్ ఖుషి అయిపోయాడు అనమాట. అంటే నార్మల్గా పిల్లలు అంటేనే దిష్టి తగిలిపోతుంది, ఏడుస్తారు, పడుకుంటారు, ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేశాను నేనైతే. కానీ నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వాలని వాడు నా కోసమే నన్ను హ్యాపీగా ఉంచడానికి ఇలా ఉన్నాడేమో అనిపించింది అనమాట. ఎందుకంటే మా వాడు నిద్రపోలేదు, ఎక్కడ ఏడవలేదు. ఇంకా దిష్టి అంటే తగిలింది, మొత్తం బర్త్డే అయిపోయాక వాడికి బాగానే దిష్టి తగిలింది. నైట్ అంతా ఏడుస్తూనే ఉన్నాడు పాపం. అంటే చిన్న పిల్లలు కదా, ఎవరేం దిష్టి పెట్టరు. నార్మల్గా అంతమందిలో ఉన్నప్పుడు నార్మల్గా పిల్లలు అలాగే చేస్తారనమాట. సో మా వాడైతే ఏం చేయలేదు, ఏం ప్రాబ్లం కాలేదు, అందరితో హ్యాపీగా ఉన్నాడు. అన్ని గిఫ్ట్స్ అయితే మెయిన్గా గిఫ్ట్స్ అయితే ఇవ్వకున్నా కూడా లాక్కున్నాడు. ఇదైతే మా వాడి బర్త్డే ప్రోమో. సో నెక్స్ట్ వీడియోలో అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్.